Hi hello everyone, welcome to our channel Kushi fans. ఈరోజు మేము చూపించబోయేది వెజిటబుల్ పులావ్. చూసేద్దాం.
మనం వెజిటేబుల్ పులావ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం. టమాటోస్ మీరు ఇలా పొడువుగా కట్ చేసుకోండి. ఇంకా కొన్ని క్యాష్యూ నట్స్, క్యారెట్, చిల్లీస్, ఇంకా పొటాటోస్, కొంచెం కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇంకా బఠానీస్. మనం 3 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకుందాం. ఇంకా ఇక్కడ మీకు కావాలంటే బీన్స్, క్యాప్సికమ్, మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. మేము ఇంత గ్లాస్కి రైస్ అనేది చేసుకుంటున్నాము, పలావ్ అనేది. దీంతో హాఫ్ ఏమో బాస్మతి రైస్ నానపెట్టుకున్నాం. ఇంకా హాఫ్ గ్లాస్ ఏమో నార్మల్ రైస్ నానపెట్టుకున్నాం. ఇంకా అలాగే దీంతో పాటు 2 ఆనియన్స్ తీసుకోవాలి. మిక్సీలోకి కొంచెం కొత్తిమీర, ఇంకా మనం 3 స్పూన్స్ తీసుకున్న దానిలో కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఎక్కువైతుంది ఇది. నీళ్ళు వేసి
అల్లం పేస్ట్ మొత్తం యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మనం మిక్సీకి వేసుకోవాలి. మనము కొంచెం కడాయిలో ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకోవాలి.
కొంచెం
మనము ఇలా నెయ్యి ఒక 2 స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవాలి. మనము ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం మినపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోవాలి. తిరువాత గింజలు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మొత్తం పుదీనాని యాడ్ చేసేసుకున్నాం. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని యాడ్ చేసుకున్నాం. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొన్ని క్యాష్యూ నట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాం.
ఓకే. ఇంకా
ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకున్నాం.
కొత్తిమీర అయితే మిగిలి
ఇంకా కొన్ని చిల్లీస్, ఇంకా టమాటోస్, ఇంకా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా మనం నానపెట్టుకున్న బఠానీస్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒకసారి వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుందాం.
వన్ దాని
మనము ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా, దీనికి మనము 1 గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి.
2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఉప్పు ఇప్పుడు మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు మన టేస్ట్కి సరిపోయేంత. ఇలా వాటర్ కరెక్ట్గా ఉడికేటప్పుడు మనము కొలతగా తీసుకున్న బియ్యంని యాడ్ చేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యంని యాడ్ చేసేసుకోవాలి. నేను half white half basmati rice తీసుకున్నాను అని చెప్పాను కదా, దాన్ని ఇంకా రెండు మిక్స్ చేసి కలిపేసుకొని యాడ్ చేసేసుకోవడమే. ఒక 5-10 మినిట్స్ హీట్ అయ్యేంత వరకు మనకి బియ్యము వాటర్ అన్నీ పెద్ద మంట పెట్టుకోవాలి. ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాత ఇంకా చిన్న నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక మూత పెట్టుకొని దగ్గరకు వచ్చిన తర్వాత మనం చిన్న మంట పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, నోరు ఊరిచ్చే వేడి వేడి పులావ్ రెడీ. దీనికి బ్రింజాల్ కర్రీ కానీ, ఎగ్ కర్రీ కానీ, టమాటో కర్రీ కానీ చాలా చాలా బాగుంటుంది. మీకు ఇంత మంచి పులావ్ చూపించాను కాబట్టి like, share, comment Kushi fans.